నుంచి మా ఇంట్లో 3 రోజులు నవరాత్రులు, వెంకటేశ్వర నవరాత్రులు, మామిడి తోరణాలు. ఈరోజు మామిడి తోరణాలు కట్టుకున్నాము.
Welcome to my channel. ఈ రోజు నుంచి మా ఇంట్లో దసరా నవరాత్రులు 3 రోజులు, ఈసారి 4 రోజులు వచ్చింది. నేను ఈ విధంగా దేవుళ్ళని తీసి శుభ్రం చేసుకొని ఈ విధంగా నేను ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత దీపం, నందా దీపం ముట్టించాము. దీపం ముట్టించాను. ఈ దేవుళ్ళన్నిటినీ నేను ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఇంకా శుభ్రం చేసుకొని దేవుళ్ళను కడుక్కొని దీనిపైన పెడతాను. ఈ మహానైవేద్యము, పూర్ణాలు. ఈరోజు సరస్వతీదేవి మాత కాబట్టి ఇంత పెరుగు సద్ది అన్నము, తర్వాత పప్పు అన్నం చేస్తున్నాను. పూర్ణం వేశాను. దేవుళ్ళ అలంకరణ, దేవుడు పూజ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను. నందాదీపం దగ్గర లలితాదేవి ఫోటో పెట్టాను. అమ్మవారు కూర్చుంది, ఎంత బాగుందో, చాలా చక్కగా అమ్మవారు ముద్దుగా సింహాసనంపై కూర్చొని ఉంది. అంతా శుభం జరగాలి అమ్మా జగన్మాత నీది. ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా వెంకటేశ్వర్ల పాదాలకు బొట్లు పెట్టాలి. ఇంకా అభిషేకానికి దేవుళ్ళను పెట్టుకున్నాను. దీపాలు ముట్టించుకున్నాను. దత్తాత్రేయుల వారు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు పూజ స్టార్ట్ చేసుకుంటా. ఇలా ముందున్నట్టు బాగుందా, ఇప్పుడు ఇలా బాగుందా, కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. పూజ స్టార్ట్ చేసుకుంటా. పూజ అయిపోయింది. పువ్వులు వెంకటేశ్వర స్వామి.
దుర్గామాత. మళ్ళీ అందులోనే నేను గౌరమ్మ, పసుపు గౌరమ్మ చేసుకొని పెట్టుకున్నాను. దుర్గామాత, దత్తాత్రేయ, గాయత్రి మాత. స్వామి పాదుకలు. ఇలా పూలయ్యి ఇంకా ధూపం, అష్టోత్తరాలు ఉన్నాయి. మొత్తమైనాక మా నైవేద్యం అప్పుడు మీకు చూపిస్తాను. హారతి కావాలి, మా నైవేద్యం తెచ్చి పెడతాను. నేడు వెంకటేశ్వర్ల నామాలు, సరస్వతి నామాలు, విష్ణు శివ అష్టోత్తరాలు, లలిత సహస్రనామ అయినవి మళ్ళీ రాత్రికి ఉంటాయి. ఈరోజు ఈ నాలుగు. లోచన కారుణ్యవదన కరుణాభరణ కువలయ నేత్రే, కావగరావమ్మ కుంకుమ శోభిని. కమలలోచన కారుణ్యవదన కరుణాభరణ కువలయ నేత్రి, కావగరావమ్మ కుంకుమ శోభిని. కల్లా కపటము తెలియని దీనులం, కనులందు మమ్ము కరుణించరావే. కళా ప్రపూర్ణ మరల వాహన, కళా ప్రపూర్ణ మరల వాహన. కలిమిలేములు కష్ట సుఖాలు కరిగిపోవగా కావుము మమ్ము. ధనశోభిత క్షీరాబ్ధివాహిని. కలిమిలేములు కష్ట సుఖాలు కరిగిపోవగా కావుము మమ్ము. ధనశోభిత క్షీరాబ్దివాహిని కమలలోచన కారుణ్యవదన కరుణాభరణ కువలయ నేత్రి కావగరావమ కుంకుమ శోభిని మువ్వురమ్మలను ముద్దుగా కొలిచే శుక్రవారమే వారి ప్రీతిగా. వాకిళ్ళు అలికి ముగ్గులు వేసి ముగ్గులు పెట్టి పసుపు గడపలతో స్వాగతమనగా సాయంత్రమందు భక్తితో హారతులర్పించితిమి. కమలలోచన కారుణ్యద్వరణ కువలయ నేత్రి కావగరావమ కుంకుమ శోభిని కమలలోచన కారుణ్యవదన కరుణాభరణ కువలయ నేత్రి.